కథల ఎంపికలో తడబడి ట్రాక్ తప్పాను, కానీ ఈసారి ఖచ్చితంగా హిట్ కొడతానని గట్టి నమ్మకంతో ఉన్నాడు హీరో నితిన్. భీష్మ తర్వాత నితిన్ వెంకీ కుడుముల కాంబినేషన్ లో వస్తున్న రెండో చిత్రం robinhood. శ్రీలీల కథానాయిక, rajendraprasad, వెన్నెల కిషోర్ ముఖ్య పాత్రలు పోషించారు. కేతిక శర్మ ఐటమ్ సాంగ్ లో మెప్పించింది. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మించారు. ఈ సినిమా మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల కానుంది. ఈ క్రమంలో హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సినిమాలో అతిథి పాత్ర చేసిన ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ గెస్టుగా వచ్చాడు. అయితే వార్నర్ ను ఉద్దేశించి rajendraprasad చేసిన వ్యాఖ్యలు అతడి అభిమానులకు ఆగ్రహం తెప్పిస్తున్నాయి. rajendraprasad మాట్లాడుతూ, ఈ సినిమా చేసినప్పుడు లేడీస్ టైలర్ నుంచి హీరోగా నటించిన రోజులు గుర్తుకొచ్చాయి. ప్రతి ఇంట్లో ఒక robinhood ఉండాలనే కథ ఇదే. సినిమాలో అదిదా సర్ప్రైజ్ అని అంటే పాట ఉన్నట్లే మా వెంకీ కుడుముల, నితిన్ ఇద్దరు డేవిడ్ వార్నర్ పట్టుకొచ్చి సర్ప్రైజ్ చేశారు. ఈ వార్నర్ ను క్రికెట్ ఆడవయ్యా అంటే డాన్సులేశాడంటూ మూతి అష్టవంకలు తిప్పుతూ అతడిపై సెటైర్లు వేశాడు. చివర్లో వీడు మామూలుడు కాదు రేయ్ వార్నరు, నువ్వొక దొంగ అంటూ ఒక బూతు పదం కూడా వాడాడు. అది అర్థం కాని వార్నర్ నవ్వుతూ కనిపించాడు. ఇది చూసిన అభిమానులు rajendraprasad పై మండిపడుతున్నారు. వార్నర్ సినిమా పాటలకు స్టెప్పులేయటం చూసే కదా సినిమాలకు తీసుకున్నారని మండిపడుతున్నారు.